ప్రపంచం యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడండి. దీని గురించి మీరందరూ ఆలోచించండి. దీని నుండి మనని మనం రక్షించుకోవాలి అని అంటే మనం జ్ఞాన మార్గంలో నడవండి. తో యోగం ఆల్మైటీ అథారిటీ తోటి బుద్ధియోగం చేయండి. గుప్త వేషంలో విశ్వ పరివర్తన కార్యక్రమం చేయటం కోసం బేహద్కే ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి అవతరించి ఉన్నారు. ఈ సోలార్ సిస్టమ్, మల్టీ యూనివర్స్, గెలాక్సీలు, యూనివర్స్ అన్నిట్లోనూ కూడా ఇదంతటినీ కూడా బేహద్దు అమర్లోకంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రపంచం ఉండటానికి వీలు లేకుండా, తినటానికి తిండి లేకుండా, తాగటానికి మంచి నీరు లేకుండా ఉన్నది. అందుకని ఈ ప్రపంచం ఎక్కువ కాలం నడవదు, ఇది యుగ పరివర్తన జరుగుతుంది అని అందరూ సంకల్పం చేస్తూ ఉన్నారు. అయితే యుగ పరివర్తన అనేది సత్య, త్రేతా, ద్వాపర, కలియుగాలు, తర్వాత మన సత్యయుగం వస్తుంది అని చెప్తూ ఉన్నారు. ఇది భక్తి మార్గం అనుసారంగా శాస్త్రాల్లో ఉంది. ఈ యొక్క పరివర్తన అనేది విష్ణువు ద్వారా జరుగుతూ ఉంది. అయితే శివుడు విష్ణువు ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఎంతకాలం ఇలాగే జరిగింది. కానీ ఈ యొక్క సృష్టి మళ్ళా మృత్యులోకంగా, మట్టి ప్రపంచంగా తయారు అయినా కూడా మళ్ళీ ఎవరికీ సుఖము శాంతి అనేది లేదు. ఎందుకంటే ఈ బ్రహ్మాండం అనంతకాలం నుంచి జరుగుతూ జరుగుతూ పూర్తిగా తమో ప్రధానంగా నెగిటివ్గా అయిపోయింది. యుగ పరివర్తన జరిగిన కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. మళ్ళా ఈ నెగిటివ్ వలన వాతావరణంలో పూర్తిగా మరి నెగిటివ్ దిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ సోలార్ సిస్టమ్ని, ఈ సృష్టినే మొత్తాన్ని పరివర్తన చేయటం కోసం ఆల్మైటీ అథారిటీ బేహద్ కే బేహద్ బాపు భూమి మీద అవతరించారు. ఇది చాలా గుప్తంగా ఇంట్లో జరుగుతూనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా మరి సృష్టి పరివర్తన కావాలి, మంచి ప్రపంచం రావాలి అని మీరందరూ ఆలోచిస్తూ ఉన్నారు. దీనికి మీరు చేయాల్సిందల్లా ఇంట్లోనే కూర్చొని గృహస్థంలో ఉంటూ కూడా బేహద్కే బేహద్ విశ్వంలో పరం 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 శాంతి అవుతూ ఉంది, అందరికీ పరం పరం శాంతి సుఖము లభిస్తూ ఉంది అనేటువంటి సంకల్పం మీరు చేయండి. ఈ సంకల్పంతో బేహద్ తండ్రికి సృష్టి పరివర్తన కార్యక్రమానికి మీరు సహయోగం చేసిన వాళ్ళు అవుతూ ఉంటారు. బ్రహ్మ విష్ణు శంకర్ల ద్వారా ఈ బ్రహ్మాండం ఇంతకాలం నడిచింది. ఎప్పుడైతే మరి బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా మరి పరివర్తన చేయలేనప్పుడు, శివుడి దగ్గర ఎనర్జీ లేనప్పుడు ఆల్మైటీ అథారిటీ రావాల్సి వస్తుంది. మీకు తెలుసు, ఈ శివుడి యొక్క రచయిత మహాశివుడు, మహాశివుడి యొక్క రచయిత పరం మహాశివుడు, పరం మహాశివుడి యొక్క రచయిత పరం పరం మహాశివుడు. ఇలాగే ఈ స్థూల దృశ్య ప్రపంచం కంటే అదృశ్యమైన ప్రపంచం పైన అనంతంగా ఉంది. అనంతమైన తండ్రి, అనంత కోటి బ్రహ్మాండ నాయకుడు ఈ భూమి మీద అవతరించి సృష్టి మొత్తాన్ని పరివర్తన చేయటం కార్యక్రమాన్ని చేపట్టారు. అతి త్వరలోనే ఇది సృష్టి పరివర్తన కానుంది. బేహద్ విశ్వం ఎలా తయారవుతుంది, బేహద్ పరివర్తన ఎలా జరుగుతుంది అని మీరు తెలుసుకోవాలి అంటే మీరు సంకల్పం చేయండి. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాధారిని, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మను అని సంకల్పం చేస్తూ ఉండండి. దీనికోసం ఇంకా వివరంగా వినాలి అంటే మా వెబ్సైట్లో బాపూజీ వీడియో క్లిప్పింగ్స్ 330 వీడియో క్లిప్పింగ్స్ పెట్టారు. యూట్యూబ్లో కూడా మీరు లాగిన్ అయ్యి మీరు సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం తెలుసుకొని మీరు కూడా సృష్టి పరివర్తన కార్యక్రమానికి సహయోగం ఇస్తారు. కాబట్టి ఇది సృష్టి పరివర్తన కోసం మనం అందరం కలిసి బేహద్దు ప్రపంచాన్ని తయారు చేయటం కోసం మనం ఇక్కడ నిమిత్తం.